నైట్ పూట పది పదకొండు గంటలకు తీసుకుపోతారు, సమాధుల దగ్గర తీసుకుపోతారు.
ఉమ్, ఉమ్,
ఆ సమాధుల దగ్గర తీసుకుపోయి వాళ్ళకి పుర్రెలు కావాలన్నమాట.
ఉహు,
ఆ సమాధుల నుంచి తీసి పుర్రెలు తీసి ఇవ్వాలి వాళ్ళకి.
ఉమ్. ఇవాళ ఒకరోజు ఆలోచించుకో, ఇవాళ ఒకరోజు ఆలోచించుకో.
నెంబర్ పెట్టినా మా వాళ్ళకి ఇప్పుడు ఏం చేయరు, రేపు చేస్తారు, సరేనా? వింటున్నావానే? ఏం పేరు అన్నావు నీ పేరు?
ఏ దొర ఎందుకు పెట్టినావు నువ్వు? నేను వద్దంటాడు నువ్వు ఆలోచించుకొని.
ఏం చేయరే, భయపడకే కాకా. నెంబరు ఆ పుర్రెల మధ్యలో పెడతారు నెంబరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ పేరు రాములు అన్నావు కదా, ఆ రాములు అని రాస్తారు. రాసి నువ్వు వచ్చేటట్టు చేస్తారు మొత్తం.
ఉమ్,
నువ్వు వచ్చేటట్టు పనికి వచ్చేటట్టు చేస్తారు వాళ్ళు.
ఉహు,
ఒక ఐదు పుర్రెలు పెడతారు, అటొకటి ఇటొకటి ఐదు పుర్రెలు పెడతారు. మధ్యలో నెంబర్ రాస్తారు, పేరు రాస్తారు.
ఉమ్.
వాళ్ళు ఏమేమో మంత్రాలు చదువుతారు. నాకు నేర్పిస్తా అంటారు కానీ అప్పుడప్పుడు నేను నేర్చుకోలేదు. మా గురువు పంపిస్తున్నాను.
ఏమో నాకేం ప్రాబ్లం కావాలి కానీ, ఏమో నాకేం ప్రాబ్లం కావాలి కానీ.
ఇట్లా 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 పెద్ద మనిషి పెద్ద మనిషి హోటల్ తీయట్లేదు కదా.
ఏమో చాలా రోజులే బంద్ ఉంటుంది కదా.
ఏం చూస్తున్నావు? డబ్ల్యూడబ్ల్యూ చూస్తున్నావు?
ఏమో వస్తున్నాయి.
ఏం పని చేస్తావు కాక?
పంపిల్లా పోతా.
కంపెనీలకా? ఏం కంపెనీ?
కొంచెం మెడిసిన్ ఉన్నది.
మెడిసిన్దా?
ఉమ్.
ఏం పేరు?
రాములు.
రాముల. మెడిసిన్ అంటే ఏం చేయాలల్లా?
పని మీద పోవాలి, సప్లై చేసి రావాలి.
ఎంత ఇస్తాడు జీతం?
పదమూడు వేలు ఇస్తాను.
పదమూడు వేల. చదువుకున్నావు ఏమన్నా?
అదేంటి?
చదివేం లేదా? ఊరిదేనా?
ఊరు పల్లెటూరు. తొర్రూరు.
తొర్రూరా? ఒకటి మరి డ్యూటీ ఉంది, చేస్తావా?
ఏం డ్యూటీ? ఏం డ్యూటీ?
జీతం మంచిగా ఇస్తారు. నువ్వు పదమూడు వేలు ఇస్తారా ఇప్పుడు?
ఉమ్.
జీతం ఇలా ఇరవై ముప్పై వేలు దాకా వస్తుంది.
ఏందో చెప్పరాదు. ఏందో చెప్పు.
చేస్తావా?
ఏ డ్యూటీ నువ్వు చెప్తే కదా దాన్ని ఏందో.
కారు వస్తుంది.
కరెక్టే కానీ వర్క్ ఏంది అనేది అర్థమైంది. కారు వస్తుంది అంటున్నావు, ఏంది వర్క్?
అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు నీకు ఇక్కడ కాకుండా నీకు దగ్గర ఏ నీకు నచ్చిన ప్లేస్ కాడ కూడా తీసుకొని ఇచ్చి పెడతారు అన్నమాట. ఎన్ని గంటలే? నాలుగు గంటలు ఐదు గంటలు ఉంటుంది. అంత ఒక పది మంది ఉంటారు, నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు, నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఒక పది మంది ఎక్కించుకుంటారు.
అర్థమైంది. ఉమ్,
అందరూ ఒక దగ్గర ఉన్నారు. నువ్వు ఈడున్నావు, నేను వేరే దగ్గర ఉన్నా, ఇంకోటి వేరే దగ్గర ఉంటాడు.
ఉమ్,
ఇట్లా పది మందిని తీసుకుపోతారు.
ఉమ్.
తీసుకుపోయి అంటే నైట్ టైమే ఉంటుంది, ఓన్లీ డే టైం ఉండదు. పది మంది తీసుకుపోయి రోజుకు ఒక ఏరియాకి తీసుకుపోతారు.
అదే మరి. ఉమ్, ఉమ్.
రోజుకు ఒక ఏరియాకి తీసుకుపోయి ఆడ ఈ పని చేయాలంటే చూపిస్తారు. అలా తీసి ఇచ్చేసేయాలి మనం, అంతే.
నాకు వేరే వాడు చెప్పిండు, నేను చేస్తున్నా ఇప్పుడు. ఏ నేను నిన్ను తీసుకుపోయి చేయించిన అనుకో, నాకు నాకు మంచిగా అనిపిస్తుంది. నేను నిన్ను తీసుకుపోయి చేయించిన అనుకో, నాకు ఇంకా కొన్ని పైసలు వస్తాయి. నీకు చెప్పినా నువ్వు చేస్తున్నావు, నువ్వు తీసుకుపోయి ఇంకా వేరే వాడిని చేయించినావు అనుకో, ఇంకా నీకు కూడా పైసలు వస్తాయి. అట్లా నేను చేస్తున్నా ఆల్రెడీ డ్యూటీ, పోతున్నా నైట్ చేస్తున్నా, మంచిగానే ఉంది.
ఉమ్.
మరి నీకు ఇష్టం అంటే చెప్పు, నేను చెప్తా. అదే దగ్గర జరిగే కొంచెం, అరే దగ్గర ఉంటా ఇష్టం జరుగు కొంచెం.
ఉమ్. చెప్పు. ఉమ్.
అయితే అది నైట్ పూట పది పదకొండు గంటలకు తీసుకుపోతారు, సమాధుల దగ్గర తీసుకుపోతారు.
ఉమ్. ఉమ్.
ఆ సమాధుల దగ్గర తీసుకుపోయి వాళ్ళకి పుర్రెలు కావాలన్నమాట.
ఉహు.
ఆ సమాధుల నుంచి తీసి పుర్రెలు తీసి ఇవ్వాలి వాళ్ళకి.
ఉమ్.
నీ ఇష్టం, నువ్వు ఏ సమాధి తోగుతావో ఏమో నీ ఇష్టం. ఇంకా అది ఆ సమాధుల నుంచి తీసి ఒక పది నీకు రోజు అరే బాబు ఇన్ని తీయాలంటే నువ్వు ఇన్ని తీసేయాలి పుర్రెలు.
ఉమ్.
నువ్వు అంతకంటే ఎక్కువ నీ ఓపికతో ఎక్కువ తీసినావు అనుకో, నీకు ఇన్సెంటివ్ వస్తుంది అనమాట.
ఉహు.
వాళ్ళకి పుర్రెలు కావాలి అట్లా. మళ్ళీ బాడీ పార్ట్లు చేతులు గీతులు ఏం అవసరం ఉండదు, కానీ ఒక్క తలకాయ పుర్రెలు ఒకటి అంటే చాలా. వాళ్ళు ఆ పుర్రెలు తీసుకుపోయి చేతబడి లాంటిది నేర్పిస్తారు అన్నమాట.
అదే అర్థమైంది కదా, అర్థమైంది.
మనకేం సంబంధం లేదు, మనకేం సంబంధం లేదు. వాళ్ళు తీసుకుపోయి తీసుకుపోయి అది తీసియారంటే మనం ఒక రోజు ఒకటే ఏరియా ఉండదు. ఈ రోజు ఈ ఏరియాలో తీసినాం అనుకో, మళ్ళీ నెక్స్ట్ ఎక్కడనో చేస్తారు, ఎక్కడనో తీసుకువస్తారు, అక్కడ తీయాలి.
ఇవాళ ఒకరోజు ఆలోచించుకో, ఇవాళ ఒకరోజు ఆలోచించుకో.
అయ్యో ఓరి నాయను, అయ్యో వద్దు బాబోయ్, అక్కడే ఆగు తండ్రి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇట్లా ఇక్కడ కూర్చుంటా నువ్వు, నీకు రాదు పెద్ద మనిషి, కూర్చో చెప్తా. కూర్చో, ఇక్కడ కూర్చోవే, ఇక్కడ కూర్చో. నీకు కావాలంటే అడ్వాన్స్ కూడా ఇప్పిస్తా పైసలు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇవాళ ఒక్కరోజు ఆగు అంటున్నా,
ఇది ఒక్కరోజు ఆగమంటున్నావు
ఆలోచించుకొని కొంచెం.
మరి నెంబర్ రాదు మరి, నేను రేపు ఫోన్ చేస్తాను నీకు. నువ్వు వస్తారా లేకుంటే లేదు, ఫోనే చేస్తా. నెంబర్ చెప్పు నీది
నెంబర్ ఎందుకులే, నేనేం కలుతలే వేరే.
నెంబర్ చెప్పే. కాదే నువ్వు నువ్వు రా రాకపో, నేను ఒకసారి ఫోన్ చేస్తాను నీకు. వస్తే వచ్చినావు, లేకుంటే నేను రానని చెప్తే నీకు వేరే ఉందంటే నేను సరే అని చెప్పేస్తా. నెంబర్ చెప్పు.
Nine six four zero nine కొట్టలేదు కదా, రేపు చెప్తే సంగతి.
nine సిక్సా? ఓ రేపు రా, ఎట్లయినా నీకు ఫోన్ చేస్తా నేను, రేపు రా.
ఉమ్. పోదాం, నా బండి వస్తాం, పోతా.
ఏ ఏ బండి? ఇట్లా ఇట్లా పెద్ద మనిషి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇట్లా ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ
ఎందుకు చెప్తారు?
ఇక్కడ ఇక్కడ కూర్చోవే, అందుకనే ఇక్కడ ఇగో ఇక్కడ కూర్చో.
ఏం కూర్చుండు, అందుకే ఆలోచించుకొని చెప్తా కదా.
అరే ఇట్లా రావే, ఇక్కడ ఇక్కడ రా, ఇసుంటే జరుగు, ఇసుంటే జరిగే అందరికి తెలియదు ఈ విషయం.
ఈసండే జరు, ఈసండే జరు, కొంచెం చెయ్యి ఎట్లయినా కానీ. నేను మా మా వాళ్ళకి మెసేజ్ పెడుతున్నాను నీ నెంబరు.
పెట్టక అందుకే నేను నెంబర్ ఇయ్యానన్నా.
ఏం కాలే, గాదానికి భయపడతావా?
వద్దు, నువ్వు లైన్ పెట్టకు, చెప్తున్నా.
నువ్వు భయపడుతురా గాదానికి? నువ్వు ముప్పై వేలు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు వస్తుందంటే
ముప్పై ఇరవై కాదు, దాన్ని ముచ్చట దాన్ని ఆలోచించుకొని
నేను చేయమంటేనే చేస్తారులే, ఏం భయపడక అట్లా. నన్ను చూడే, నేను ఇప్పటికీ నెల రెండు నెలలు అవుతుంది నేను పోబట్టి.
పోతావు కరెక్టే కానీ ఆలోచించుకొని.
మరి నెంబర్ పెట్టినా మా వాళ్ళకి ఇప్పుడు ఏం చేయరు, రేపు చేస్తారు సరేనా? వింటున్నావానే? ఏం పేరు అన్నావు నీ పేరు?
ఏ దొర ఎందుకు పెట్టినావు నువ్వు? నేను వద్దంటాడు, నువ్వు ఆలోచించుకొని
ఏం చేయరే, భయపడకే కాకా, ఏం చేయరు, నేను చేయమంటేనే చేస్తారు. నువ్వు కంపల్సరీ రేపు వచ్చేటట్టు చెయ్యి సరేనా? రేపు రాకున్నావు అనుకో, అదే వస్తుంది, ఏం కాదు. నువ్వు నెంబర్ ఇచ్చినా కదా, నువ్వు వచ్చేటట్టు వాళ్ళే చేస్తారు, చేస్తారే వచ్చేటట్టు.
చేస్తారంటే ఏం కథ?
వాళ్ళ నెంబర్ ఇచ్చినాం కదా మనం, నా నెంబర్ కూడా మా దోస్తుగాడు ఇచ్చిండు. నేను వద్దొద్దు అనుకున్నా కానీ అది పో పోతున్నా నేను, నా బలవంతం లేకున్నా పోతున్నా నేను. నెంబర్ ఇచ్చినావుగా, నేను నెంబర్ పంపించినావుగా, పోలే ఇంకా ఎక్కడికి పోతా అంటున్నావు కదా.
ఎవరు పంపించినావు ఏంది ఏం కథ నాకు ఏంది ఈడ తలిగి కానీ ఆలోచించుకోని చెప్తాడే నెంబర్ ఎవరికో పంపించి ఏంది అంత కథ కథ.
నీకు జాబ్ వద్దా? నేను ముప్పై వేలు ఇప్పిస్తున్నాను నేను నీకు, అడ్వాన్స్ కావాలన్నా ఇప్పిస్తా, నేను కూడా చేస్తా అని చెప్తున్నా కదా. ఏం కాలే, ఎక్కడికో పోవాలన్నా పోయి ఇంకా సరేనా? నువ్వే ఫోన్ చేస్తావు చూడు నాకు నెంబర్తో, వాళ్ళు నెంబరు ఆ పుర్రెల మధ్యలో పెడతారు నెంబరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ పేరు రాములు అన్నావు కదా, ఆ రాములు అని రాస్తారు, రాసి నువ్వు వచ్చేటట్టు చేస్తారు మొత్తం.
ఉమ్,
నువ్వు వచ్చేటట్టు పనికి వచ్చేటట్టు చేస్తారు వాళ్ళు.
ఉమ్,
ఒక ఐదు పుర్రెలు పెడతారు, అటొకటి ఇటొకటి ఐదు పుర్రెలు పెడతారు, మధ్యలో నెంబర్ రాస్తారు, పేరు రాస్తారు.
ఉమ్.
వాళ్ళు ఏమేమో మంత్రాలు చదువుతారు, నాకు నేర్పిస్తా అంటారు కానీ అప్పుడప్పుడు నేను నేర్చుకోలేదు. నేర్చుకుంటావు నువ్వు?
నాకేమవుతుంది?
సర్లే నువ్వైతే రా సరేనా? నువ్వు రాకున్నా కానీ వాళ్ళు వచ్చేటట్టు చేస్తారు, అదే మంత్రాలు చేసి చేతబడి చేసి చేస్తారు.
ఎవరు పంపినావు ఏంది కథ ఏంది నెంబరే పంపించినావు?
మా గురువు ఉన్నాడే ఒక ఆయన,
ఈ
మా గురువు ఒక ఆయన ఉన్నాడు, మా గురువు పంపిస్తున్నా.
ఏమో నాకేం ప్రాబ్లం కావాలి కనిపిస్తుంది, ఏమో నాకేం ప్రాబ్లం కావాలి కనిపిస్తుంది.
ఇటా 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 పెద్ద మనిషి, పెద్ద మనిషి, ఇటా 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 ఇటా, ఓ కాకా కాకు, ఓ కాకా, అరే ఇది ఏడిపోతున్నా చెప్పు, పోదు కంటే ఇగో ఇక్కడ ఇగో చూడు, చెప్పే చెప్పేది నే ఇగో ఏం లేదు కానీ ఏ జాబ్ లేదు, అదే జాబ్ లేదు ఏం లేదు.
పని పోతున్నా, పని ఉన్నదారా నీ పని పోనీ నన్ను నీ ఎవరి జాబ్ పాడగానే ఆలోచించుకొని
ఆడ వీడియో తీస్తున్నాను చూడు, ఆడ వీడియో తీస్తున్నాను చూడు, ఆడ వీడియో కనబడుతుందా కెమెరా? ఇగో జాబ్ లేదు ఏం లేదు, జాబ్ లేదు ఏం లేదు కానీ ఉట్టిన వీడియో తీస్తున్నా, ప్రాంక్ వీడియో సరేనా?
పోనీ దొరా.